ఓం నమః శివాయ. నా పేరు గన్నోజు బాబీదేవ్. నేను కల్వకుర్తి మున్సిపాలిటీ వాసిని. మా కల్వకుర్తి ప్రాంతంలో గత 500 ఏండ్ల పైగా ఉన్నటువంటి వారసత్వ సంపద అయినటువంటి గచ్చుబావి గత కొన్ని ఏళ్ళుగా, అంటే దాదాపు 50 ఏళ్ళుగా పూర్తిగా శిథిలావస్థ స్థితికి చేరింది. దానికి కారణం ఏంటంటే లోతట్టు ప్రాంతంలో ఉండడం ఒకటి, వర్షపు నీళ్ళు అంటే కల్వకుర్తి ప్రాంతంలో పైన ఎత్తు ప్రాంతంలో పడిన వర్షమంతా నీళ్ళు ఇక్కడ రావడం, దాంతోపాటు మట్టి రావడం, స్థానికంగా దీనికి మెయింటెనెన్స్ కూడా లేదు, ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఏదో రోజు ఉదయం ఒక పూజారి వచ్చి కొంచెం దీపం పెట్టి పోవడం తప్పిస్తే వేరే ఎలాంటి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల గత 50 ఏళ్ళుగా, అంటే గత లాస్ట్ రెండు జనరేషన్ల నుంచి ఎవరు కూడా దీన్ని పట్టించుకోకపోవడం వల్ల పూర్తిగా శిథిలావస్థ స్థితిలో చేరింది. మా కల్వకుర్తి ప్రాంతంలో ఈ మధ్యలో, అంటే మేము గతంలో 2021లో కూడా మేము కొంచెం, మేము ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా కొన్ని రోజులు సేవా కార్యక్రమం చేసినాం. కానీ అప్పుడు మా స్ట్రెంత్ సరిపోలేదు. ఇంకా పెద్ద మొత్తంలో కావాలని చెప్పి ఎప్పటి నుంచో ఉన్న ఆలోచనని కల్వకుర్తి డైరీస్ అని కార్తిక్ అనే అబ్బాయి దీన్ని తీసుకొని వచ్చి దీన్ని మొత్తం మన స్టేట్లో వైరల్ చేయడం వల్ల, ఇన్స్టాలో బాగా వైరల్ అవడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి యూత్ మేమందరూ కూడా స్వచ్ఛందంగా మన ఊరు మన గుడి అనే కార్యక్రమంలో మన గుడిని మనం బాగు చేసుకోవాలనే ఒక కాన్సెప్ట్తోని మేము గత 13 రోజుల నుంచి ప్రతిరోజు ఉదయం 1 గంట దీన్ని కేటాయించి స్వచ్ఛందంగా వాలంటరీగా పనిచేయడం జరుగుతుంది. దానికి ఎన్నో స్కూళ్ళ నుంచి, వివిధ సంఘాల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. మా లక్ష్యం ఏంటంటే ఈ వచ్చే శివరాత్రి వరకు దీన్ని, ఈ కోనేరుని మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చి పూర్వస్థితికి తీసుకురావాలి. ఎందుకంటే మేము ఎక్కడైనా, అంటే హిందూ మతంలో ఉన్నటువంటి ప్రకారం ఏదైనా కోనేరులో స్నానం చేయాలంటే మాకు దగ్గరలో కోనేరులు లేవు. వెళ్తే గుండాల వెళ్ళాలి, లేదా శ్రీశైలం, లేదంటే తిరుపతి లాంటి క్షేత్రాలకు వెళ్ళాలి తప్ప మనకింత పూర్వ, అంటే చాలా ఎన్నో ఏళ్ళు, అంటే దాదాపు 500 పైన, అంటే అక్కడ ఉన్న గుమ్మాన్ని బట్టి మొన్న వచ్చిన ఆర్కియాలజిస్ట్ మేడం చెప్పింది, గుమ్మాన్ని బట్టి ఏం చెప్పిందంటే ఈ 500 ఏళ్ళ పైన ఉన్నటువంటి చరిత్ర ఉమ్మడి జిల్లాలో ఎక్కడ లేదు కాబట్టి దీన్ని మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పింది. దాన్ని మేము తీసుకొని ఆ రాబోయే శివరాత్రి వరకు దీన్ని మేము పూర్తిగా పునర్వైభవం, అంటే దీనికి కొంచెం ఫండింగ్ కూడా అవసరం ఉంది, ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి. మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, వారు ఒక 10 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం అనేది సంతోషకరం. కానీ అది ఎక్కడా సరిపోదు. ఎందుకంటే ఇలాంటి స్ట్రక్చర్ మనం కొత్తగా కట్టుకోవాలనుకుంటే దాదాపు 23-30 కోట్ల ఖర్చు అవుతుంది. కాకపోతే మనకు ఉన్న దాన్ని కాపాడుకోవడానికి 1 కోటి, 2 కోట్లు అయితే దీన్ని మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి అవకాశం ఉంది. దానికోసం దాతలు కూడా ముందుకు రావాలి. మన ప్రాంతంలో ఒక హెరిటేజ్ అనేది లేదు. మనకి ఎక్కడ పోయినా కూడా బయటికి వెళ్ళాల్సిందే తప్ప మన ఉమ్మడి జిల్లాలో హెరిటేజ్ ఉన్నాయి చాలా తక్కువ. దాంట్లో భాగంగా దీన్ని ప్రభుత్వం కూడా స్పందించి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, తర్వాత మన టూరిజం మినిస్టర్ కొల్లాపూర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి, జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు కాబట్టి, మన అదృష్టానికి మన జిల్లా వాసి ఉన్నాడు కాబట్టి వారు కూడా పట్టించుకొని కొన్ని నిధులు మంజూరు చేయడం ద్వారా ఇది తొందరగా పునర్వైభవ స్థితికి వస్తుందని నేను కోరుతున్నాను.
పేరు మబ్బు రామరాజు.
కల్వకుర్తి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము. అయితే కల్వకుర్తి పట్టణంలోని ఈ యొక్క గచ్చుబాయి, పురాతనమైనటువంటి గచ్చుబావి శివాలయము దుర్గంధం వెదజల్లుతూ, ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా స్వామివారు చెత్తా చెదారంతో కూరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితిని కల్వకుర్తి పట్టణానికి సంబంధించిన యువకుడు కార్తీక్ అనే యువకుడు సోషల్ మీడియాలో పెట్టి ఈ యొక్క బావిని వైరల్ చేయడం జరిగింది. వైరల్ చేసిన తర్వాత కల్వకుర్తి పట్టణ ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. అందరూ కూడా మనందరము ఇది ఒక చారిత్రకమైనటువంటి కట్టడము, ఇది కాలగర్భంలో కలిసిపోతే ఊరికే అరిష్టము, కాలగర్భంలో కలిసిపోతే మనకు కూడా మన భవిష్యత్ తరాలకు చూపించడానికి ఏం ఉండదని చెప్పి కల్వకుర్తి పట్టణానికి సంబంధించిన పుర ప్రముఖులు అందరూ కూడా రాజకీయాలకు, పార్టీలకు, కులమతాలకు అతీతంగా అందరూ కూడా ఒక దగ్గర సమావేశమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతిరోజు ఒక గంటని ఈ ప్రతిరోజు ఈ గచ్చబాయి పరిసర ప్రాంతాల్లో అంతా కూడా చెత్తా చెదారంతో ఉండి దుర్గంధం వెదజల్లుతున్నటువంటి పరిస్థితిని చూసి కల్వకుర్తి పట్టణానికి సంబంధించిన యువకులు అందరూ కూడా దీంట్లో మేము భాగస్వాములం అవుతాం, మమేకమవుతాము, ఈ అంతా శుభ్రం చేసే కార్యక్రమం ఫస్ట్ ముందుగా తీసుకుందామని చెప్పి ప్రతిరోజు ఒక గంట కార్యక్రమం తీసుకొని శుభ్రం చేస్తున్నారు, శ్రమదానం చేస్తున్నారు. తర్వాత శ్రమదానం తర్వాత నెక్స్ట్ కార్యక్రమము గుడిని డెవలప్ చేద్దాము, అభివృద్ధి చేద్దాం, చేసి ఈ యొక్క చారిత్రకమైనటువంటి కట్టడాలు మన భవిష్యత్ తరాలకు అందించే కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవుతామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేస్తున్నారు.